దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన యెడల మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు గనుక మీరు ధన్యులు. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా లేక విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి మన జీవితాల్లో దేవుని ఎదిగే క్రమంలో మనకి అనేక విధములైనటువంటి నిందలు ఎదురవుతుంటాయి, శ్రమలు ఎదురవుతుంటాయి, శోధనలు ఎదురవుతుంటాయి. కానీ వాటిలో నిలబడిన వారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. కొంతమంది నిలబడకుండా పారిపోయేవారు ఉన్నారు, నిలబడకుండా జారిపోయేవారు ఉన్నారు. కొంతమంది నిలబడి దేవుని మహిమార్థమే జీవించే వాళ్ళు ఉన్నారు. ప్రియమైన వాళ్ళ, సంఘము విస్తరిస్తున్న క్రమంలో ప్రారంభ దినాల్లో, సంఘము కట్టబడుతున్న దినాల్లో నీరో చక్రవర్తి రోమ్ నగరాన్ని తగలబెట్టి అదంతా క్రైస్తవుల మీద మోపి క్రైస్తవుల వల్ల ఇలా జరిగిందని అనేక మంది క్రైస్తవులను అక్కడ చంపివేశాడు. అనేక మంది మొదటి తరం క్రైస్తవులు చంపబడ్డారు ప్రియమైన వాళ్ళ. కానీ వారి విశ్వాసాన్ని కోల్పోకుండా అలాగే క్రీస్తు కొరకు చనిపోయారు. అలా కాలక్రమేణా క్రైస్తవుల మీద అనేక నిందలు, అపరాధములు మోపుచు, ఏ తప్పు చేయకపోయినా అనేక రీతిలుగా తప్పులు మోపుచు క్రైస్తవాన్ని హింసిస్తూ వస్తున్నారు ఈనాటి వరకు కూడా. కనుక నా ప్రియమైన వాళ్ళ, ప్రభు ముందుగానే మనల్ని సిద్ధపరిచాడు. మీకు శ్రమ కలుగుతుంది, అంతవరకు నమ్మకంగా ఉండండి అని తెలియపరిచారు. ఈ దినాల్లో కూడా మన ఆత్మ సంబంధమైన జీవితానికి పరీక్షగా నిందలు, అవమానాలు, వేదన, దుఃఖము కలుగుతుంటాయి, శ్రమలు కలుగుతుంటాయి. వీటిలో మనం నమ్మకంగా నిలబడినప్పుడు ధన్యులము. అలా నిలబడినప్పుడే ప్రభు మనల్ని వాటి నుండి విడిపిస్తాడు ప్రియమైన వాళ్ళ. కనుక శ్రమలకి, శోధనలకి ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోవద్దు. దేవునితో మనకున్నటువంటి అనుబంధాన్ని పోగొట్టుకోకుండా దేవుని కొరకు నమ్మకంగా నిలబడదాం. ప్రభువా, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్ని దీవించి, ఆశీర్వదించి బలపరచమని యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.